Don't wanna sleep in, 'cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tie up my chest. I'll never forget what it's like to be in debt. Been stabbed in the back bed, I'll show you what happens. Pass me the mic and I'll show you with action. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things that I can't let go. Watch me turn this life into something that you could never own. I feel this pain, you already know. Turn that to gains, let my money show. I've got these things.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా సిపి గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అత్యంత సమస్యాత్మక ప్రాంతాలైన మనకి మల్లికార్జునపేట, అలాగే అర్జునపేట, ఇంకా బ్రాహ్మణ వీధి, ఇంకా ఈ వీధులన్నింటిలోనూ కూడా ప్రజల్లో మేమున్నాము అనే భరోసా కల్పించడం కోసం అంటే మనకి పారామిలిటరీ దళాలు అలాగే సివిల్ పోలీస్ దళాలతో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి అంటే ఎలక్షన్స్ మూమెంట్ వచ్చేసింది, ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్స్ నిర్వహించాలి. ఆ నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ ఫోర్సెస్ అన్నిటితోటి కలిసి మనకి ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాం అనమాట. ఇదే కాకుండా మనకి ఎవరైతే రౌడీ ఎలిమెంట్స్ ఉంటారో, అలాగే trouble mongers, previous election offenders, వీళ్ళందరి మీద కూడా సత్ప్రవర్తన కలిగి ఉండటం కోసం మనం బైండ్ ఓవర్స్ కూడా చేయిస్తున్నాం. అది కూడా వర్క్ జరుగుతుంది. ప్రజలంతా కూడా దీనికి అంటే ఎన్నికలు ప్రశాంతంగా జరిగేటందుకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.